తమిళ సూపర్ స్టార్ రజనీకాంత్ నటించిన super duper hit movie Robo. Shankar దర్శకత్వం వహించిన ఈ సినిమా బాక్సాఫీస్ దగ్గర రికార్డుల మోత మోగించింది. వసూళ్ల సునామీ సృష్టించింది. ఇండియన్ సినిమా రేంజ్ని అమాంతం అంతర్జాతీయ స్థాయికి తీసుకెళ్లింది. రెండువేల పదిలో విడుదలైన ఈ సినిమా రజనీకాంత్ కెరీర్లో అతిపెద్ద హిట్గా నిలిచింది. భారతీయ సినీ పరిశ్రమలో ఏ చిత్రం సాధించని వసూళ్లను అందుకుంది. ఇక ఈ సినిమాలో చిట్టి రోబోగా, వసీకర్గా రజనీకాంత్ నటన గురించి అందరికీ తెలిసిందే. Robo సినిమాలో రజనీకాంత్ను తప్పించి ఏ హీరోని ఊహించుకోలేం. అంతలా ఈ సినిమాలో సెట్టయ్యాడు. అయితే Robo వెనుక ఎవరికీ తెలియని ఎన్నో రహస్యాలు ఉన్నాయి. ఆ విశేషాలను తెలుసుకుందాం. వాస్తవానికి Robo సినిమాను రెండువేల సంవత్సరం నుంచి శంకర్ ప్లాన్ చేశారు. అయితే ముందుగా హీరో రజనీకాంత్ని అనుకోలేదు. శంకర్ Robo సినిమాను విశ్వనటుడు కమల్ హాసన్తో చేయాలి అనుకున్నాడు. హీరోయిన్గా ప్రీతిజింటాను సెలెక్ట్ చేశాడు శంకర్. కమల్ హాసన్, ప్రీతిజింటాకు సంబంధించి ఫోటోషూట్ చేసి ఓ పాటను కూడా చిత్రీకరించాడు. అప్పట్లో షూటింగ్ మొదలు పెట్టాలని శంకర్ ప్రయత్నాలు చేశారు. కానీ అనుకున్న బడ్జెట్ సరిపోకపోవటంతో శంకర్ కమల్ హాసన్తో Robo సినిమాను నిలిపివేశాడు. ఆ తర్వాత బాలీవుడ్ స్టార్ హీరో షారూఖ్ ఖాన్తో Robo cinema చేయాలనుకున్నారు శంకర్. కథ కూడా చెప్పాడు శంకర్. ఈ కథ విన్న షారూఖ్ ఖాన్ కథ బాగా నచ్చటంతో సినిమాను నిర్మించటానికి కూడా ముందుకు వచ్చాడు. కానీ ప్రీ ప్రొడక్షన్ స్టార్ట్ అయ్యే సమయానికి అభిప్రాయ భేదాలు రావటంతో ఈ సినిమా నుంచి షారూఖ్ ఖాన్ తప్పుకున్నాడు. ఈ విషయాన్ని షారూఖ్ ఖాన్ స్వయంగా ఓ సందర్భంలో చెప్పారు కూడా. Robo cinema చేయటానికి డైరెక్టర్ శంకర్ షారూఖ్ ఖాన్ని రెండేళ్లు డేట్స్ అడిగాడట. దాంతో అది కుదరదని షారూఖ్ ఖాన్ చెప్పేశాడట. రెండేళ్లు ఒకే సినిమాపై ఉండటమంటే కష్టమని భావించిన బాద్షా Roboను వదులుకోవాల్సి వచ్చిందట. ఈ సినిమా కోసం హీరోయిన్గా ప్రియాంక చోప్రాను కూడా ఫిక్స్ చేశారట టీమ్. ప్రియాంక కూడా రెండు నెలలు డేట్స్ ఇచ్చేసిందట. కానీ రెండేళ్లు షూటింగ్ అంటే షారూఖ్ వదులుకోక తప్పలేదు. చివరకు ఇలా రజనీకాంత్, ఐశ్వర్యారాయ్లకు ఈ సినిమా ఛాన్స్ దక్కింది. అయితే ఈ ఆఫర్ వచ్చినప్పుడు రజనీకాంత్ మొదట రిజెక్ట్ చేయాలనుకున్నారట. దర్శకుడు శంకర్ నుంచి కాల్ వచ్చినప్పుడు శంకర్ని కలిశాడట రజనీ. ఇలా Robo cinema చేస్తున్నాం, అందులో మీరు చేయాలన్నాడట శంకర్. దీంతో Robo cinema నేను చేయడమేంటి, విలన్ పాత్ర కోసం అడుగుతున్నారేమో అనుకున్నారట. ఎందుకంటే అప్పటికే బాలీవుడ్లో షారూఖ్ ఖాన్తో సినిమా చేయబోతున్నారనే రూమర్లు వచ్చాయి. దీంతో షారూఖ్ హీరోగా చేస్తే విలన్గా తనని అడుగుతున్నారేమోనని అనుకున్నారట. శంకర్ అడగ్గానే విలన్ పాత్రకు అడుగుతున్నారే, ఎలా నో చెప్పేది? పైగా శంకర్కు నో చెప్పడం చాలా కష్టం. ఇప్పుడు ఎలా అని మనసులో అనుకున్నారట. ఎందుకో ధైర్యం చేసి హీరో అని ఏదో చెప్పబోయారట. అంతే, ఆ విషయం పూర్తిగా చెప్పకుండానే ఆ హీరోగానే అన్నారట శంకర్. దెబ్బకి సూపర్ స్టార్ షాక్. లోపల ఆనందం ఉంది. కానీ బయటకు ఎలా అని అడిగారట. నేను ఎలా చేస్తాను సార్, సెట్టవుతానా? ఆ సిక్స్ ప్యాకులు అవన్నీ నా వల్ల కాదు అన్నాడట. దీంతో శంకర్ నువ్వేమీ చెయ్యొద్దు, నీ స్పీడూ, నీ స్టైలూ కావాలి. మిగిలినది నేను చూసుకుంటానని అన్నాడట శంకర్. మొదట కాస్త ఇష్టంలేనట్టు ప్రదర్శిస్తూనే ఓకే చెప్పాడట. విలన్గా అనుకుంటే హీరో అని అన్నాడు. అదే పెద్ద షాకులో ఉన్న రజనీకి మరో షాకిచ్చాడట శంకర్. సరే, హీరోయిన్ ఎవరు అని అడిగాడట రజనీ. వెంటనే ఐశ్వర్యారాయ్ అన్నాడట.
రజనీకాంత్ షాకులోకి వెళ్ళిపోయారట. సార్, నన్ను జోకర్ని చేయకండి సార్ అని అన్నాడట. అప్పటికే శంకర్తో శివాజీ సినిమా చేశాడు కాబట్టి మరో ఆలోచన లేకుండా ఓకే చెప్పాడట రజనీకాంత్. ఇక్కడే అసలు సమస్య వచ్చింది. రజనీకాంత్తో శంకర్ డ్రీమ్ ప్రాజెక్టు స్టార్ట్ చేయాలంటే సూపర్ గుడ్ ఫిల్మ్స్ భాగస్వామి ఎన్వీ ప్రసాద్ అంగీకరించకుండా ఈ ప్రాజెక్టు జరిగే అవకాశం లేదు. దానికి కారణం ఎన్వీ ప్రసాద్ తన కెరీర్ ప్రారంభ దశలో శంకర్ని సంప్రదించి శంకర్ దర్శకత్వంలో సినిమా నిర్మించాలని కలలు కన్నాడు. చేతిలో స్క్రిప్టు లేనప్పటికీ ప్రసాద్ అడ్వాన్స్ మొత్తాన్ని ఇవ్వగా శంకర్ దానికి అంగీకరించాడు. ఈ డీల్ తర్వాత చాలా కాలం తర్వాత రజనీకాంత్ రోబోకి దర్శకత్వం వహించటానికి శంకర్కి ఎన్వీ ప్రసాద్ అనుమతి కావాలి. అనుమతి కోసం శంకర్ ప్రసాద్ని ఆఫీసులో కలిశాడు. నేను రజనీతో సినిమా చేసేందుకు మీ అనుమతి కావాలి అని అడగ్గానే ఎన్వీ ప్రసాద్ ఓకే చెప్పేశారు. ఈ విషయం గురించి ఎన్వీ ప్రసాద్ ఓసారి మాట్లాడుతూ రజనీకాంత్ లాంటి పెద్ద హీరో శంకర్పై అసైన్మెంట్ కోసం ఒత్తిడి చేస్తున్నప్పుడు శంకర్ వచ్చి నన్ను అడిగిన నిజాయితీని నేను గౌరవిస్తాను. పైగా రజనీలాంటి దేవుడు శంకరుకు అవకాశమిస్తే ఎలా ఆపగలను అని చెప్పుకొచ్చారు. ఇలా రోబో సినిమాను భారీ బడ్జెట్తో కళానిధి మారన్ నిర్మించగా రెండువేల పది అక్టోబర్ ఒకటిన ఈ చిత్రం విడుదలై పెద్ద విజయాన్ని సాధించింది. ఇలా రిలీజ్ రోజే ఈ చిత్రం సూపర్ హిట్ టాకును సొంతం చేసుకుంది. ప్రతి ఫ్రేమ్లోనూ రిచ్నెస్ కొట్టొచ్చినట్టు కనపడింది అని చెప్పటంలో అతిశయోక్తి లేదు. క్లాస్, మాస్ అనే తేడా లేకుండా ఈ చిత్రం అన్ని వర్గాల ప్రేక్షకులను అలరించి బ్లాక్ బస్టర్గా నిలిచింది. వసూళ్ల పరంగా కూడా సత్తా చాటింది. ఏ ఇండియన్ సినిమా సాధించని కలెక్షన్స్ సాధించింది. ఇలా ఈ చిత్రం రెండువేల పదిలోనే ఏకంగా మూడు వందల ఇరవై కోట్లకు పైగా వసూళ్లను అందుకుంది. ఏ బాలీవుడ్ స్టార్ హీరోకి సాధ్యం కాని రికార్డులను రజనీకాంత్ దక్కించుకున్నారు. ఈ సినిమాకు సీక్వెల్గా రోబో టూ పాయింట్ ఓ ప్రేక్షకుల ముందుకు వచ్చింది. ఇందులో రజనీకాంత్ హీరోగా నటించగా Bollywood star hero Akshay Kumar villain పాత్ర పోషించారు. అమీ జాక్సన్ హీరోయిన్గా కనిపించింది. అయితే ఈ సినిమా అనుకున్న స్థాయిలో సక్సెస్ అందుకోలేకపోయింది. అయితే కమల్ హాసన్ ఓ ఇంటర్వ్యూలో Robo, Robo two point O గురించి మాట్లాడుతూ తను రోబోను చేద్దాం అనుకున్నప్పుడు ఎందుకు కార్యరూపం దాల్చలేదనే విషయాన్ని సైతం బయటపెట్టాడు. I robo అనే ఇంగ్లీష్ నవలను తెరకెక్కిస్తే బాగుంటుందని నేను, శంకర్, రచయిత సుజాత నైంటీస్లోనే అనుకున్నాం. హీరో పాత్రకు సంబంధించి లుక్ టెస్ట్ కూడా పూర్తయింది. కానీ ఆ ప్రాజెక్టు పట్టాలెక్కలేదు. చిత్ర పరిశ్రమలో రెమ్యునరేషన్, డేట్స్ ఇలా ఎన్నో లెక్కలుంటాయి. అప్పటి మార్కెట్టును దృష్టిలో పెట్టుకుని ఆ సినిమా చేయకపోవటమే మంచిదనిపించింది. అందుకే నేను వెనకడుగేశా. నా స్నేహితుడు శంకర్ మాత్రం దాన్ని వదల్లేదు. సరైన సమయంలో రోబోను రూపొందించి ఘన విజయం అందుకున్నాడు అని చెప్పుకొచ్చాడు. ఆ తర్వాత ఆ సినిమాకి కొనసాగింపుగా టూ పాయింట్ ఓలో ప్రతినాయకుడిగా మొదట కమల్ హాసన్ను అనుకున్నారట శంకర్. కానీ కమల్ అందుకు నో చెప్పటంతో బాలీవుడ్ నటుడు అక్షయ్ కుమార్ యాక్ట్ చేశారు. ఈ సినిమా రిలీజై ఇండియన్ సినిమా చరిత్రను తిరగరాస్తుందని అందరూ అనుకున్నారు. అంచనాలకు తగ్గట్టే ఈ చిత్రానికి సంబంధించిన ఫోటోలు, టీజర్లు, మేకింగ్ వీడియోలను సెన్సేషన్ క్రియేట్ చేశాయి. కానీ సినిమా రిజల్టు మాత్రం అంచనాలను అందుకోలేకపోయింది.